భగవద్గీతలో శ్రీకృష్ణుడు మమేకం శరణం వ్రజ అని అంటాడు. అంటే వేరువేరు భావాలు మనస్సులో ప్రవేశించనీయక నన్ను శరణు కోరండని భగవంతుడే మనకు స్వయంగా చెప్పాడు. అప్పుడు భగవంతుడు శరణాగతి అన్నవారి బాగోగులు తానే స్వయంగా చూసుకుంటాడు. కౌరవ సభలోకి ద్రౌపదిని దుశ్శాసనుడు ఈడ్చుకువచ్చాడు. ద్రౌపది తన శక్తి కొద్దీ పెనుగులాడింది. ఇక తనకు శ్రీకృష్ణుడే శరణ్యం అని భావించి, అన్నా, నా ప్రయత్నాలు ఏవీ ఫలించటం లేదు, మీరే శరణ్యం, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ప్రార్థించగానే ద్రౌపది మాన సంరక్షణ బాధ్యత పూర్తిగా శ్రీకృష్ణుడే స్వీకరించాడు. దుశ్శాసనుడు చీరలు లాగి లాగి అలసిపోయాడు. చీరలు గుట్టలు గుట్టలుగా ఏర్పడ్డాయి. కానీ ద్రౌపదికి ఎటువంటి అవమానం జరగలేదు. అది శరణాగతి ప్రభావం అంటే. భగవంతుణ్ణి శరణాగతి పొందినవాడు సదా నిశ్చింతగా ఉంటాడు. ఎందుకంటే మనసు బుద్ధి అన్నీ ఆయనకే అర్పిస్తాడు. నిర్భయంగా ఉంటాడు. మృత్యువుకి భయపడడు. భగవంతుని చరణాలను వీడడు.